నా పేరు Sree Ram Madhu, మల్కాజిగిరి. నేను సహజంగా ప్రెస్ రిపోర్టర్ను, చాలా జర్నలిస్టును. చాలా రోజులు ఇక్కడ మల్కాజిగిరిలో నలభై ఐదు సంవత్సరాల నుంచి ఫోటోగ్రఫీ చేస్తున్నాను. అండ్ ఈటీవీలో కూడా వర్క్ చేశాను. నా బాల్య మిత్రుడు వల్లకాటి రాజ్ కుమార్, మాది నేటివ్ గజ్వెల్. ఇద్దరము పక్క పక్క ఇల్లే. చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి ఆడుకున్నాము, చదువుకున్నాము. ప్రతి దానిలో ప్రతి విషయంలో చాలా పట్టుదల గల వ్యక్తి, ఆత్మాభిమానము, మంచి శక్తి సామర్థ్యాలు. అప్పుడు చిన్నప్పుడు అంత మాకు తెలిసినా తెలియకున్నా బాల్యమిత్రుడు కాబట్టి ఇద్దరు తోడుగా ఎన్నో విజయాలను ఆయన చవి చూసిండు. ఆయన రెగ్యులర్గా అతనంతా సమాజ సేవ, వ్యాపారము రెండు రెండు రైలు పట్టాల మాదిరిగా నడిపించుకుంటూ చాలా స్పోర్టిగా ప్రతి విషయంలో ఆయనకు భగవంతుని భక్తి అన్న, ఆరు ప్రజాసేవ అన్న, అంటే మన సంఘ సేవ అన్న. అక్కడ గజ్వేల్లో ఆయన చిన్నప్పుడే పద్మశాలి పరపతి సంఘము స్థాపన చేసినప్పుడు మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ద్వారా ఆయన అక్కడ సంఘాన్ని ఏర్పాటు చేసి అందరినీ కలుపుగోలుతనము, అందరితో కలిసి నవ్వుతూ తిరుగుతూ ప్రతి దాంట్లో అక్కడ సంఘాన్ని ఈరోజు గజ్వేల్లో ఒక ఒక పది పదిహేను షటర్లతో సహా చాలా పెద్ద సంఘం అభివృద్ధి చెందింది. ఆయన చాలా వ్యాపారంలో కానీ ఏ పట్టుబట్టినా విడుపు అనేది ఉండదు, వెనుకకు మడమ తిప్పడు. సహజంగా బాల్యమిత్రుడు కాబట్టి ఆయన గొప్పదనమును చెప్పాలని కాదు, కాకపోతే ఉన్నది మాత్రము మీకు తెలియపరచడానికి ఏదో సంతోషంగా చెప్పడము. ఇంకోటి, ఆయన ఏ ప్రోగ్రాం చేసినా ఏ ఖర్చుకైనా వెనకాడడు. ఆ భగవంతుని దయతోటి ఆయనకు అయ్యప్ప అంటే అభిమానం. ఆ అయ్యప్ప అంటే ఆయన ఇంచుమించు ఇక్కడికి ఇరవై ఐదు నుంచి ఒక ముప్పై సార్లు అయినా శబరిమలకి వెళ్ళిండు. ఇరవై ఐదు సార్లు మాలేసుకొని ప్రతిసారి చాలా ఖచ్చితంగా మినిమం దీక్ష ఉన్నన్ని రోజులు మామూలుగా పళ్ళరసాలు వాటితోటి తీసుకొని కూడా అవి ఉండి ప్రతి ఒక్క పోయినప్పుడల్లా ఎవరినో ఒకరిని తీసుకొని వెళ్తుంటాడు. ఎంబడి వచ్చిన వాళ్ళకు కూడా ఆయన్నే భరించుకుంటాడు, అందరికీ తీసుకెళ్తాడు. మంచి సమాజ సేవకుడు. రెండోది, ఇక్కడ మల్కాజ్గిరిలో మా శాంతినగర్లో పద్మశాలి సంఘంది ఒక మూడు వందల యార్డ్స్ ఉన్నది. దాన్ని ఏం చేద్దామనే దశలో రాజ్ కుమార్ గారు, పిట్టల శ్రీనివాసు, ఇంకా కొందరు ఇక్కడ కలిసి దానికి స్పాన్సర్ చేసి దాన్ని బిల్డింగ్ స్టార్ట్ చేసి అది ఈరోజు మూడు ఫ్లోర్లు వేశారు. దానికి చాలాసార్లు అతన్ని అక్కడికి తీసుకెళ్ళి వీళ్ళు సన్మానం చేశారు. చాలా మంచి రెస్పాన్స్, అందరితోటి ప్రేమభావము, అందరితోటి మంచిగా మాట్లాడి నవ్వుతూ వాళ్ళను సపోజ్ ఏదైనా వాంఛించినా ఏదైనా అడిగినా వాళ్లకు కాదు అని చెప్పే మాటనైతే అతనిది కాదు. రెండోది, ఇక్కడ పద్మశాలి సంఘానికి ప్రెసిడెంట్గా ఎలక్ట్ చేసుకొని అందరికీ ప్రతి సంవత్సరము కార్తీక వనభోజనాలకు ఓన్ స్పాన్సర్ చేసి అమౌంట్ మొత్తం ఆయనే స్పెండ్ చేస్తాడు. ఇంకా కొందరు డోనర్స్ దానిలో వాళ్ళ సహకారము అండ్ మా సంఘ సభ్యులు కూడా కొంచెం సహకారము, వీళ్ళందరూ కలిసి ఒక ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ ఇస్తే డెబ్బై పర్సెంట్ ఆయనే ఖర్చు పెట్టి ఆయన ఎక్కడ పోయినా రెండు రెండు బస్సులు తీసుకొని మన పద్మశాలీస్ను తీసుకెళ్ళి వాళ్ళ అభివృద్ధికి వాళ్ళకి ఏం చేస్తున్నాము, ఏం చేయాలి అనేది ఎప్పుడు ప్రతిసారి ఆయనకు ఒక తీరని కోరిక, ఏదో ఒకటి సాధించాలి, మన వాళ్ళకి ఏమన్నా చేయాలి అనే దృక్పథము. దీంట్లో పోయిన ఒక టూ ఇయర్స్ కింద మన గోష్కి యాదగిరి గారు మన రాజ్ కుమార్ గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం ప్రెసిడెంట్గా నామినేట్ చేసి ఆయన వారిని అక్కడ కూర్చుండబెట్టిన తర్వాత మొత్తం సిటీ తిరగడము, అందరికీ ఎక్కడ ఏమున్నా కూడా ఆయన చూసుకోవడము, అందరితో కలివిడిగా కలిసిమెలిసి తిరగడము, అందరికీ ఏమి కావాలంటే ఈయన యాక్టివిటీ చూసిన తర్వాత శ్రీ శ్రీ రమా శ్రీనివాస్ గారు మన ఈ ఈ హైదరాబాద్లో ఒక గట్టి పద్మశాలి సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఒక మంచి దృక్పథంతో చేద్దామని ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్టు. ఈయన సేవాభావం చూసి వీరికి ట్రెజరర్గా టీఆర్పిఎస్ ప్రెసిడెంట్గా అతనుండి టీఆర్పిఎస్ ట్రె ట్రెజరర్గా ఇతన్ని నియమించి ముప్పై మూడు జిల్లాల్లో వెంట పెట్టుకొని అందరితో పాటు తిరిగేసి ప్రతి ఒక్కరి అభిప్రాయాలు అందరిది తీసుకొని ఇంచుమించు నలభై తొమ్మిది వేల ఓటర్స్ ఓటింగ్ చేయడానికి అందరినీ మెంబర్షిప్ అట్లా చేసుకొని అందరితోటి ముప్పై మూడు జిల్లాల ప్రెసిడెంట్స్ తోటి అందరితోటి మాట్లాడి ఈయన చాలా అద్భుతమైన కమ్యూనికేషను. ప్రతి ఒక్కరు ఏ రాత్రి కానీ ఏ టైం కానీ ఎప్పుడు చెప్పినా కూడా ఆయన నో అని చెప్పకుండా ఏ టైం అయినా రెస్పాన్స్ ఇస్తాడు. ఆయన అందరికీ చెప్పేది ఏంటిదంటే మీరు ఏ టైంలో వచ్చినా కూడా నా ఇంటి ద్వారాలు కుల్లనే ఉంటాయి, మీకు ఏమీ ఇబ్బంది ఉండదనే మాట. రెండోది, ప్రతిసారి వారి టీమును అతనికి సపోర్ట్ చేసే అంటే తన వెంబడి ఉన్న మిత్రులను కానీ ఈ సంఘ సభ్యులు కానీ కార్యవర్గ సభ్యులను కానీ ఎవరిని కూడా మంచి హానర్ తోటి అందరితో పాటు తిరుగుతాడు. కర్ణాటక గార్డెన్స్లో అతన్ని నామినేషను టీఆర్పిఎస్కు ప్రెసిడెంట్గా ఎల్పిటిలో అతను నామినేషన్ వేయడం జరిగింది. చాలా అద్భుతంగా ముప్పై మూడు జిల్లాల నుంచి ఇంచుమించు ఒక ఎనభై తొంభై కార్లు, వేలాది మంది వచ్చి అక్కడ ఇతన్ని ప్రపోజ్ చేయడము, నా అందరూ ప్రశంసలు కురిపించడము చాలా గొప్పగా స్టేజ్ మీద ఒక దశలో ఆయన ఆ ఆనంద బాష్పాలు కూడా రాలడం జరిగింది. అతన్ని చూసి కూడా మా మనసు ఉప్పొంగింది. అసలు ఎంత అద్భుతంగా ఆయన వీళ్ళ అభిమానాన్ని చూరగొంటాడు అని ఎప్పుడూ అనుకోలేదు. రియల్లీ గ్రేట్ వ్యక్తి అని అనొద్దు, కాకపోతే మీ ఈ సంఘానికి ఆయన ఉన్నంత వరకు కూడా సహాయం చేస్తాడు. కాబట్టి అందరూ ఏకగ్రీవంగా ఆయనను ప్రెసిడెంట్గా మీరు మీ అభిమానాలు తోటి ఆయనను ఎలక్ట్ చేసుకుంటారని శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతోటి మీ ఓటు శక్తితోటి ఓట్లు వేసి వారిని గెలిపించాలని హృదయపూర్వకంగా అందరికీ నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు చేస్తూ, అందరికీ మీ ఆశీస్సుల కోసం కోరుతూ ఏదో మా విన్నపాన్ని మీరు ఆలకించాలని కోరుతున్నాను.